హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి నల్ల జుట్టు అవడానికి, బ్లాక్ రావడానికి నేను హెయిర్ కలర్ని అయితే తయారు చేస్తున్నానండి. లాస్ట్ వీడియోలో నేను రాసుసిరికాయలతో అయితే నేను వీడియోని షేర్ చేశాను. చాలామంది రాసుసిరికాయలు లేని టైంలో పౌడరు, ఆమ్లా పౌడర్ యూస్ చేసుకోవచ్చా అనేసి అడిగారు. ఆమ్లా పౌడర్ కన్నా ఈ విధంగా మీరు తయారు చేసుకున్నట్లయితే హెయిర్ అనేది మంచి బ్లాక్ అవుతుందండి. మనకి ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి నేను ఈరోజు నేను వీడియో అయితే చేస్తున్నాను. హెయిర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ వస్తుందండి. ఎరుపు కానీ లేదంటే వైట్ హెయిర్ అలాగే ఉండిపోవడం కానీ అట్లా ఏమీ ఉండదు. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది బాగా అర్థమవుతుంది. అలాగే నేను తమ్నేల్లో కూడా ఎగ్జాక్ట్ నేను ఉన్నదే పెట్టానండి, లేనిదైతే పెట్టలేదు. బిఫోర్ ఆఫ్టర్ హెన్నా పెట్టిన ముందు, హెన్నా పెట్టిన తర్వాత కూడా నేను ఒరిజినల్ తమ్నేల్సే ఇచ్చాను. ఎక్కడో నేను డౌన్లోడ్ చేసినవి అయితే నేను ఇవ్వలేదు. మీరు ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా చాలా రకాల వీడియోస్ అయితే ఉన్నాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని వీడియోస్ నేనైతే అప్లోడ్ చేస్తానండి త్వరలోని. మీకు ఆ వీడియోస్ చూడాలనుకుంటే కనుక ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వైట్ హెయిర్ బ్లాక్ అవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. దీని ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసి తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టేసుకోండి. ఇందులోని ఒక గ్లాసు లేదంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు అవిసె గింజలు, అవే ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా, అవి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులో మందార ఆకులు లేతగా ఉన్నవి ఒక గుప్పుడు యాడ్ చేసుకోండి. తర్వాత మందార రేకులను యాడ్ చేశానండి. తొడిమి అవి తీసేసి ఒక మూడు నుంచి నాలుగు వరకు పువ్వుల్ని రేకల కింద చేసేసుకుని యాడ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుని ఇందులోని మీరు శనగపిండిని కలుపుకుని హెయిర్కి ప్యాక్ వేసుకున్నట్లయితే హెయిర్ అనేది ఊడకుండా ఉంటుందండి, స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. హెయిర్ పట్టులాగా ఉంటుంది, సాఫ్ట్గా సిల్కీగా కూడా ఉంటుంది హెయిర్ అనేది. చక్కగా హెయిర్ ముందు ఊడకుండా ఉంటుంది. మెయిన్ వచ్చేసి ఇక్కడ నేను ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. ఇక్కడ నేను షాంపూని అయితే తయారు చేస్తున్నానండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీ ఫేవరెట్ షాంపూ మీరు ఏది యూస్ చేస్తారో ఆ షాంపూని ఇందులో కలుపుకుని మనకి హెడ్ బాత్ ఎప్పుడు చేస్తామో హెన్నా పెట్టుకున్న నెక్స్ట్ డే అయితే హెడ్ బాత్ చేయాల్సి ఉంటుంది. ఆ రోజు మీరు ఇలాగ షాంపూ చేసుకుని హెడ్ బాత్ చేసినట్లయితే హెయిర్ చాలా బాగుంటుందండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది, కండిషనర్గా ఉంటుంది. శనగపిండితో పాటు మీరు ఒక ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్ కూడా వేసుకుని కలిపేసుకుని చక్కగా ప్యాక్ ప్యాక్ పెట్టేసుకున్నట్లయితే తలకి ఒక పది నిమిషాలు లేదంటే ఒక ఇరవై నిమిషాల పాటు ఉంచుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇది నేను షాంపూ కింద తయారు చేసుకున్నాను.
ఇప్పుడు వేరొక మిక్స్ జార్ తీసుకుని ఇందులో ఒక గుప్పెడు వరకు గోరింటాకుని యాడ్ చేసుకోండి. పది నుంచి పన్నెండు వరకు లవంగాలను కూడా ఇందులో వేసుకోండి. గోరింటాకు కండిషనర్గా ఉంటుంది హెయిర్, అట్లాగే లవంగాల వల్ల హెయిర్ అనేది ఊడకుండా ఉంటుందండి. ఒక గుప్పెడు కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వల్ల హెయిర్ బ్లాక్ కలర్ వస్తుంది. తర్వాత ఇక్కడ నేను బంగాళదుంపని యూస్ చేస్తున్నానండి. బంగాళదుంప పైన తొక్కతోటి సహా యాడ్ చేసేసుకోండి. బంగాళదుంప జుట్టుకి మంచి కలర్ని ఇవ్వడానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్కి చాలా మంచిదండి బంగాళదుంప. మంచి బ్లాక్ కలర్ అయితే వస్తుంది. ఇది ఎప్పుడు మనకి దొరుకుతుందనమాట ఈ బంగాళదుంప అయితే. లాస్ట్ వీడియోలో నేను రాసు ఉసిరికాయతోటి వీడియోని చేశానండి. ఉసిరికాయలు ఎప్పుడూ దొరకవు కదా అని నాకు కామెంట్ సెక్షన్లో అడిగారు. అలాంటి వాళ్ళు అందరి కోసం అనేసి నేను ఈ వీడియో కూడా చేస్తున్నాను. మీకు పచ్చి గోరింటాకు దొరకకపోతే మీరు గోరింటాకు పొడి ఒక టేబుల్ స్పూన్ కన్నా ఎక్కువైతే వాడుకోవద్దండి, తక్కువనే వాడుకోవాలి. పచ్చి గోరింటాకు అయితే ఒక గుప్పుడు వరకు వేసుకోండి. ఇందులోని కొంచెం వాటర్ వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకోండి. మెత్తటి పేస్ట్లా రెడీ చేసేసుకుని ఇట్లా ఫిల్టర్ చేసేసుకోండి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్నట్లయితే మనకి డస్ట్ అనేది ఉండదన్నమాట. లేదంటే ఇలా డైరెక్ట్గా పెట్టుకున్నట్లయితే జుట్టుకి ఇదంతా అతుక్కుపోయి పిప్పి కింద ఉండి తల ఆరిన తర్వాత కూడా అలా తెల్ల తెల్లగా పొట్టు కింద ఉంటుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్నట్లయితే చక్కగా మనకి హెయిర్ అనేది మంచి కండిషనర్గా కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల హెన్నా రెమెడీస్ ఉన్నాయి, హెయిర్ ఆయిల్ ఉంది, అలాగే non veg recipes, sweet recipes, easy breakfast recipes చాలా రకాలైతే ఉన్నాయండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నేను అలాగే ఐ కార్డ్స్లో ఇస్తాను, లాస్ట్ ఎండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను, డిస్ప్లే అవుతాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూడండి. ఈ జ్యూస్ అనేది ఈ విధంగా డబుల్ బాయిల్ చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా బాయిల్ చేయకుండా ఇలా డబుల్ బాయిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూడండి ఇండిగో పౌడర్ని అయితే తీసుకున్నానండి. ఇండిగో పౌడర్ ఆన్లైన్లో దొరుకుతుంది, అలాగే ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుతాయండి. నాకు లాస్ట్ వీడియోలో చాలామంది కామెంట్ సెక్షన్లో అడిగారనమాట ఎక్కడ దొరుకుతుంది అనేసి. ఆయుర్వేదం షాపులో, నెక్స్ట్ ఆన్లైన్లో ఎక్కడైనా సరే దొరుకుతుందండి ఈ రెండింటిలోని. ఈ పౌడర్ వచ్చి జెంట్స్కి అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ క్వాంటిటీ అనేది పెరుగుతుందనమాట. అదే ఆడవాళ్ళకైతే జుట్టుని బట్టి లాంగ్ హెయిర్, షార్ట్ హెయిర్ దాన్ని బట్టి యాడ్ చేసుకోవాల్సి వస్తుందండి. అంటే రెండు టేబుల్ స్పూన్లు వేస్తే నాలుగు అవుతుంది, క్వాంటిటీ పెరుగుతుంది. తర్వాత ఇది వేసుకున్న తర్వాత ఈ ప్యాకెట్ని గాలి లోపలికి వెళ్ళకుండా చాలా జాగ్రత్తగా అయితే దాచుకోవాల్సి వస్తుంది. అప్పుడు స్టోరేజ్ చేసుకోండి ఆ విధంగా అయితేని, లేదంటే అది గడ్డలు కట్టేసి అసలు పని చేయదనమాట అండి. నేను లైట్గా గోరువెచ్చగా చేసుకున్నాను, డబుల్ బాయిల్ చేసుకున్న లిక్విడ్ని ఇందులో కొంచెం కొంచెం కలుపుకుంటున్నానండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకి బాగా పలచన అవ్వదు, అట్లాగే గట్టిగా అవ్వదు అనమాట. కొంచెం కొంచెం కలుపుకుంటూ ఎక్కడా ముద్దలు లేకుండా సాఫ్ట్గా అయితే కలిపేసుకోండి. మీకు తయారు చేసుకున్నప్పుడు లిక్విడ్ తక్కువైతే లైట్గా గోరువెచ్చని నీళ్ళు చాలా తక్కువ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవడానికి ట్రై చేయండి, ఎక్కువ అయితే వద్దు, మళ్ళీ యూజ్ ఉండదండి, అంత బ్లాక్ అయితే రాదనమాట.
తర్వాత గోరింటాకు కూడా ఒక టేబుల్ స్పూన్ పౌడర్ వేసుకోవడానికి ట్రై చేయండి. ఆకు కనుక మీకు దొరకకపోతే పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, అంతకన్నా ఎక్కువైతే వద్దు. వేసుకోవడం వల్ల కండిషనర్గా సాఫ్ట్గా ఉంటుంది. లేదా ఎక్కువ వేసుకుంటే జుట్టు ఎరుపు వచ్చేస్తుంది, నలుపు అయితే రాదు. ఖచ్చితంగా మీరు ఈ విధంగా కలుపుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ బ్లాకే వస్తుందండి. ఎక్కువ మీకు వైట్ హెయిర్ ఉంటే పదిహేను రోజులకు ఒకసారి పెట్టుకోండి. అలాగే ఒక మూడు నెలలు పెట్టుకుని తర్వాత నెలకు ఒకసారి పెట్టుకున్నట్లయితే జుట్టు అయితే ఎప్పుడూ నల్లగానే ఉంటుందండి. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. నేను ముందు పెట్టేటప్పుడు ప్యాక్ వేసేటప్పుడు చూపిస్తున్నాను. తమ్నేల్లో కూడా నేను ఈ ఫోటోనే పెట్టానండి. ఎక్కడో డౌన్లోడ్ చేసి బిఫోర్ ఆఫ్టర్ అని నేను ఏమీ పెట్టలేదు. ఇవే ఫొటోస్ అయితే నేను పెట్టాను. కుదుళ్ళకి ఈ విధంగా అయితే పెట్టి బాగా అప్లై చేసేసుకోండి. హెయిర్కి అంత అవసరం ఉండదు, ప్యాక్ లాగా ఏమీ అక్కర్లేదు. ఇట్లా కుదుళ్ళకి పెట్టేసుకున్నట్లయితే మంచి బ్లాక్ కలరే వస్తుందండి, రెడ్ రాదు. అలా అని తెల్ల జుట్టు తెల్లగానే ఉండిపోయేది కూడా ఏమీ ఉండదు అన్నమాట. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మీకు రాసు ఉసిరికాయలు దొరికితే ఉసిరికాయ జ్యూస్ కూడా వేసుకోండి. లాస్ట్ వీడియోలో నేను చూపించాను. లేదా ఉసిరికాయలు దొరకలేనప్పుడు ఈ విధంగా అయితే మీరు తయారు చేసుకుని పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. కంప్లీట్గా ప్యాక్ అయితే వేసేసుకోండి. ఎక్కువ పిండి కలుపుకున్నట్లయితే మన ఛానల్లో చాలా రకాలైతే ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇక్కడ తలస్నానం చేసిన ముందు తర్వాత కూడా మీకు నేను వీడియోని అయితే చూపిస్తున్నాను.
మనం కలుపుకున్న ఈ ప్యాక్ అయితే నానబెట్టుకోని అవసరం లేదండి. నానబెట్టుకోకుండా అప్పటికప్పుడే మనం ఇన్స్టెంట్గా కలుపుకుని తలకి అనేది పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఎవరికి తెల్ల జుట్టుతో బాధపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మర్చిపోకుండా ఒక లైక్ కూడా చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం hello jyothis kitchen ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి.